వీరులకు కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ సోలిపేట రామలింగారెడ్డి గారికి కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. గౌరవనీయులు సభాధ్యక్షత వహిస్తున్న తమ్ముడు వంశీ గారికి మీ అందరి ఆశీస్సులతో రాష్ట్రంలోనే పెద్ద మెజార్టీలో ఒక మెజార్టీని సాధించి విజయాన్ని పొందిన నా ఆత్మీయుడు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ జెడ్పీ చైర్మన్ సోదరిమణి రోజా రాధాకృష్ణ శర్మ గారు, మన ఎమ్మెల్సీ గారు గౌరవనీయులు డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, డిసిసిబి చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి గారు, డిసిఎంఎస్ చైర్మన్ శివకుమార్ గారు, గౌరవ సీనియర్ నాయకులు మనోహర్ అన్న గారు, కత్తి కార్తీక గారు, గౌరవ మున్సిపల్ చైర్మన్ వనితా భూమిరెడ్డి గారు, గౌరవనీయులు రాధాకృష్ణ శర్మ గారు, గౌరవనీయులు రొట్టె రాజమౌళి పంతులు గారు, వెంకట నరసింహారెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, మా తమ్ముడు సోలిపేట సతీష్ రెడ్డి గారు, గౌరవ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఆత్మా కమిటీ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, మండల పార్టీ అధ్యక్షులు, మరి సీనియర్ కార్యకర్తలకు, నాయకులకు, ఉద్యమకారులకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మన వెన్నంటి ఉన్న dubbaka జర్నలిస్టు సోదరులకు, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. ఈ విజయం dubbaka కార్యకర్తలది, ఈ విజయం మీకే అంకితం అని చెప్పి మనం చేస్తాము. dubbaka సత్తా ఏందో యాభై నాలుగు వేల మెజార్టీ ఇచ్చి చూపించారు. మాయ మాటలతో, మోసపూరిత వాగ్దానాలతో ఒక్కసారి మోసం చేయగలుగుతావు కానీ ఎప్పుడూ మోసం చేయలేవు లేవు అని చూపించారు. అద్భుతమైన విజయాన్ని చూపించి కార్యకర్తలు dubbaka అంటే మా గులాబీ పార్టీ అడ్డా అని చెప్పి మరొకసారి చూపించారు. తెలంగాణ ఉద్యమంలో కూడా సతీష్ అన్నాడు ఏమనుకోవద్దని, ఏమనుకునేది ఏం లేదు. నిజంగా కూడా తెలంగాణ ఉద్యమంలో అరెస్టులు జరుగుతున్నాయంటే ఫస్ట్ dubbaka అవుతుంది. పోరాటం అంటే dubbaka లో ఉంటా ఉంది, ధర్నాలంటే dubbaka లో ఉంటుంది, రోడ్ ఎక్కుడంటే dubbaka లో ఉంటుంది. అదే సెవెంటీన్త్ సెప్టెంబర్ జెండా ఎగరేయాలంటే dubbaka ఎంఆర్ఓ ఆఫీసులో ఎగురుతుంది. ధర్నాలకు, పోరాటాలకు, తెలంగాణ ఉద్యమానికి పుట్టిన ఇల్లు మన dubbaka గడ్డ. అదేదో దురదృష్టవశాత్తు ఒక్కసారి మిస్ అయింది కానీ తిరిగి మళ్ళీ ఒకసారి బీఆర్ఎస్ పార్టీ కంచు కోట ఈ dubbaka రుజువు చేస్తున్నారు. ఈ విజయం ముమ్మాటికి మా బీఆర్ఎస్ సైనికులది, మా ఉద్యమకారులని చెప్పి నేను మనం చేస్తాము. నిజంగా మీకు నేను ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేదు. మా గౌరవాన్ని నిలబెట్టినారు. పోయినసారి నేను చాలా బాధపడ్డా, అయ్యో పోయింది అని. ఒక ఆరు నెలల దాకా నా మనసులోకి ఇలా బాధ పోలే. కానీ దాని వడ్డీతో సహా చెల్లించి యాభై నాలుగు వేల మెజార్టీ, యాభై నాలుగు వేల మెజార్టీ ఇచ్చిండ్రు. నిజంగా నాకు బిర్యానీ తినిపించినంత సంతోషం కనిపించింది. ఒక దశలో నాకు కూడా ప్రభాకర్ మీద కత్తిపోటు అయినప్పుడు చాలా భయపడ్డా. ఒక నిజం చెప్తాను మీకు ఇవాళ. మరి ప్రభాకర్ ఏమనుకుంటున్నారో తెలియదు కానీ కత్తిపోటు జరిగినాక తెల్లారిపోయినా ఆయన బాగా నొప్పిలో ఉన్నాడు, మాట్లాడలేదు. నేను ఆడికి చేయకుండా మీటింగ్కి వచ్చిన. రెండవ రోజు మళ్ళీ పోయినా మాట్లాడదామని. అంటే అప్పటిదాకా నాకు ఏందో తెలియదు, అన్న ఏం ఆలోచించిందో, ఎలక్షన్ వ్యవహారం ఏందో, ఆయన ఎట్లా నడుపుతా అన్నాడో, ఏం దాకా ఏం ఏం మాట ఇచ్చిందో నాకేం తెలియదు. ఆయన దవాఖాన ఎలక్షన్ నెత్తి మీదకి వచ్చినాయి, నామినేషన్లు పక్కనే ఉన్నాయి. ఏం చెప్పాలో నాకు సమయం లేదు. రెండో రోజు పోతే అంటాడు, అన్న నేను పోటీ చేయలేదు. ఎందుకే అన్న, ఏం రాజకీయాలన్నా నేను ఎవరికైనా చీమ కన్నా హాని చేసిందా, నేనేమన్నా తప్పు చేసిందా, ఎవరిని పల్లెత్తు మాట అన్నా, ఇదే కత్తిపోటన్నా ఏమైనా నాకు అంత మంచిగా అనిపిస్తలేదు రాజకీయాల్లో. అంటే నేను ధైర్యం చెప్పి, అన్నా నీలాంటి మంచి మంచి దుబ్బాకలు కావాలి, నీలాంటి మంచి వాళ్ళు ప్రజలకు ఉండాలి, నువ్వేం భయపడకు, నేనున్నా, నేను బాధ్యత తీసుకుంటా, అవసరమైతే సిద్దిపేట ఇచ్చిపెట్టి dubbaka లో కూర్చుంటా, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి చెప్పినాక కూడా అంటే నీకు ఒక్కరోజు టైం చేయాలి ఆలోచించుకుంటాను. మీరందరూ ఫోన్ కొడితే నాకు ఏం చెప్పాలో తెలుస్తలేదు, మీకు ఏం చెప్పాలో తెలియదు, ఆయన ఏమవుతాడు. అంటే ఒక మంచి మనిషికి ఏమైందంటే బాధ కలిగితే, ఎందుకంటే ఏదైనా తప్పు జరిగినప్పుడు శిక్ష పడితే తప్పు జరిగింది అని అర్థం చేసుకోవచ్చు. చేయని నేరానికి, చేయని తప్పుకు, ఏ పాపం ఎరగని వ్యక్తికి, ఎవరిని పల్లెత్తు మాటలని వాడు పదేళ్ళు ఎంపీగా ఉంటే ఎవరు మనసు కూడా నొప్పించని వ్యక్తి, అందరి మనిషికి ఆజాత శత్రువు మన ప్రభాకర్ రెడ్డి.
సో అలాంటి వ్యక్తి చాలా బాధపడ్డాడు. కానీ అప్పుడు నా పరిస్థితి నాకు ఇంకా గందరగోళం. అరే ఇది ఎట్లా గెలవాలి, పోయింది తెచ్చుకోవాలంటే గిట్ల అయిపోయాయని చాలా బాధపడ్డా నేను కూడా ఒక రోజు అంతా. కానీ చాలా రిక్వెస్ట్ చేసి మళ్ళా నువ్వు ఎందుకు వైద్యం పంపి నేను చూసుకుంటాను చెప్పిన. మా సిద్దిపేటలో నేనే పెడతానా, మేము అందరం దుబ్బాకలో సిద్దిపేటలో కలిసి పనిచేస్తాను, నువ్వు రంది పడకు అని చెప్పి ధైర్యం చెప్తే నిజంగా మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక ప్రభాకర్ రెడ్డి లాగా పనిచేసినారు. అభ్యర్థి ప్రచారం రాకపోయినా చాలా కష్టపడి కసితో పనిచేసింది. మీ కసి దెబ్బతింటే కానీ బయటపడలేదు. ఎంత కసి ఉందో అది అర్థం కాలేదు, ఆ కసి దెబ్బతింటేనే బయటపడింది. నిజంగా మా కిషన్ రెడ్డి కనబడుతుంది, అదేవిధంగా మేడికాయల వెంకటేశం, ఇంకొక అన్న యాడ్ చేసుకోవాలి, మా ఎల్లు రవీందర్ రెడ్డి. పాపం ఆయన దుబ్బాకలో తిరిగి తిరిగి ఆయనకు అప్పటికే డిస్క్ ప్రాబ్లం ఉంది. ఆయన డిస్క్ కొలాప్స్ అయితే మేజర్ వెన్నుపూస మేజర్ సర్జరీ అయి ఇప్పుడు ఇంట్లో ఉన్నాడు. బట్ ఆయన కూడా మీరు చప్పట్లు కొట్టి thanks చెప్పాలి. దుబ్బాక రూరల్ మండలం బాగా తిరిగి తిరిగి మంచి సమన్వయం చేసి మంచి మెజార్టీ తెచ్చే ప్రయత్నం చేసింది. వాడు మా శ్రీహరి యాదవ్ కూడా కనబడుతుండు, మేడికాయ వెంకటేశం కనబడతలేడు, మా చిన్నం రాజ్కుమార్ అన్న కనబడుతుండు, ప్రభాకర్ వర్మ కనబడుతున్నాడు, కిషన్ రెడ్డి కనబడ్డాడు, మోహన్ రెడ్డి మా పెద్దలింగారెడ్డిపల్లి తమ్ముడు కనబడుతున్నాడు. చాలా మంది కూడా వచ్చి మీతో పాటు కలిసి పనిచేసినారు. అసలు ఎవరు అవసరమే లేదు, ఏదో దెబ్బతిన్న పానమని కలిపినాం, కానీ మీకే గిట్ల కడప ఇది ఉన్నదనుకుంటే అవసరం మారిపోతుంది. మరి ఏది ఏమైనా మీకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. చాలా మంచి ఫలితాన్ని ఇక్కడ రాబట్టారు. సరే, ఇందాక మా రోజమ్మ గారు మాట్లాడుతూ ప్రభుత్వం రాకపోయాయని బాధ కలిగింది. నా దృష్టిలో మనం కూడా సరే ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఇది ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిది. స్పీడ్ బ్రేకర్ వస్తే ఏమవుతుంది? బండి స్లో అవుతాం, మెల్లగా స్పీడ్ బ్రేకర్ దాటినాక మళ్ళీ పికప్ తీసుకుంటూ ఉంటుంది. అవును కదా? తప్పకుండా టీఆర్ఎస్ పార్టీయే ఈ తెలంగాణకు శ్రీరామ రక్ష. ప్రజలు తప్పకుండా మనం గుర్తిస్తారు. ఇప్పుడు మనం కూడా తెలుసో తెలియక తప్పులు చేస్తే సవరించుకుంటాం, తప్పేముంది, మనిషి కదా. ఒకవేళ ఏదైనా ప్రజలకు నచ్చని విషయాలు నిర్ణయాలు ఉంటే సమీక్షించుకుందాం, దాన్ని సవరించుకొని ముందుకు సాగుదామని చెప్పి కూడా మనం చేస్తాం. అయితే ఇలా మీరందరూ కూడా ఎవరు ధైర్యపడాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీకి ఇది కొత్త కాదు. ఎన్నో జయాలు చూసినాం, అపజయాలు కూడా చూసినాం, పూల బాట చూసినాం, ముళ్ళ బాట చూసినాం, ధర్నాలు చేసినాం, పోరాటాలు చేసినాం, జైళ్ళలో పడ్డాం, లాఠీ దెబ్బలు తిన్నాం, రైలు పట్టాలెక్కినాం, తెలంగాణ రాష్ట్రాన్నే సాధించినాం కదా.
బీఆర్ఎస్ లేకపోతే, ఈ గులాబీ సైనికులు లేకపోతే తెలంగాణ వచ్చేదా? కానే కాదు, రానే రాదన్న తెలంగాణ తెచ్చిన మనకు ఈ పోరాటం పెద్ద కొత్త ఏమీ కాదు. కొట్లాడదాం, ప్రజల పక్షాన పోరాడదాం. ప్రజలు మనకు బాధ్యత ఇచ్చింది, ప్రతిపక్షంలో బాధ్యత ఇచ్చినారు. వాళ్ళు చాలా హామీలు ఇచ్చింది, ఒకటి కాదు రెండు కాదు, నాలుగు వందల పన్నెండు హామీలు ఇచ్చినట్టున్నారు. ఇచ్చినా ఇవన్నీ మనం అమలు చేయించాల్సిన బాధ్యత మనకు. టైం ఉన్నది, కొద్ది రోజు టైం ఇద్దామని ఒప్పుకోబడుతుంది. వాస్తవానికి ఇప్పటికే చాలా మాట తప్పింది. మీకు తెలియదా? ఏమన్నారు? ఏ కరెంట్ బిల్లులు కట్టడే వద్దు, మేము వస్తూనే ఉన్నాం, ఫ్రీ కరెంట్ అన్నారు. ఇప్పుడేమో ఊళ్ళో కొన్ని వచ్చి ముక్కు ఇంటి బిల్లు వసూలు చేస్తూ చేస్తలేదా? అంటే మాట తప్పినట్టా లేదా? మీరు వద్దు అవ్వకుండి, మేము వస్తూనే ఉన్నాం, రాగానే ఐదు వందలు బోనస్ ఇచ్చి మట్టు కొట్టమన్నారు. కొన్నరా? కొన్నరా? వానకాలం అర్థం అయిపోయి బోనస్ రానే లేదు. రైతు బంధు పైసలు ఇప్పుడు వస్తే పదివేలే వస్తాయి, లేక మేము గెలిచిన వస్తే పదిహేను వేలు వస్తాయి అన్నారు. అన్నారా? నా పదివేలు నా పదిహేను వేలు. ఏమన్నారు? ఏ మేము గెలిస్తే పది, మేము గెలవగానే పదిహేను వస్తాయి అన్నారు. మరి గెలిచిండ్రు పదిహేను వేల ముచ్చట లేదు, అదే పాత పదివేలు ఇస్తామన్నారు. అవన్నీ వచ్చినాయే? వచ్చినాయా? మీకు ఒక విషయం యాద్ చేయాలి. కరోనా వచ్చినప్పుడు, కరోనా వచ్చిన కష్టకాలంలో కూడా ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టి, మంత్రుల జీతాలు బంద్ పెట్టి, ఉద్యోగస్తులకు సగం జీతం ఇచ్చిండు, రైతులకు మాత్రం సకాలంలో రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. ఇచ్చిందా లేదా? కరోనా వచ్చిన ఏడాది కూడా రైతు బంధు లేటు కాలే, జీతాలు బంద్ అయినాయి ఎమ్మెల్యేలు మంత్రులే, కానీ రైతులకు మాత్రం రైతు బంధు పైసలు వచ్చినాయి. ఒక్కసారా రెండు సార్లనా? పదకొండు విడతల్లో డెబ్బై రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. డెబ్బై రెండు వేల మూడు వందల కోట్లు రూపాయలు కదా. ఇలా ఒక్కసారికే ముక్కలకు వచ్చింది. చూస్తలేము ఏం దాకా వచ్చింది? ఇప్పుడు ఎంత దాకా వచ్చింది? ఎకరం కట్ట వచ్చిందా? మరి ఇప్పుడు ఏమైపోతుంది అంటే కేసీఆర్ రైతుల మీద ఉన్న ప్రేమ ఉంటుందా అనేది కనబడుతుందా లేదా? ఇంకో విషయం గుర్తు చేయాలి. మొదలు రెండు వేల పదిహేడులో స్కీమ్ వచ్చినప్పుడు ఎకరానికి ఎనిమిది వేలు ఉండేది. రెండు వేల పద్దెనిమిదిలో గెలిచినాం. గెలవంగానే యాసంగి పంటకు పదివేలు రాలేదా? మనం గెలవంగానే పదివేలు అన్నాం, తెల్లారికే పదివేలు ఇచ్చినాం. కానీ వీళ్ళు గెలవంగానే పదిహేను అన్నారు, మాట తప్పిండ్రు. పోనీ పదిహేను ఇస్తామన్నారు, అవన్నీ టైం మీద ఇచ్చిండ్రా? ఏమంటున్నారు ఊళ్ళో కూడా రైతులు?
యాద్ చేస్తున్నారా లేదా? యాద్ చేస్తున్నారా లేదా? ఇంకో విషయం గుర్తు చేయాలి, ఆసరా పెన్షన్ బీడీ కార్మికులైనా, బోధకాలు వాళ్ళైనా, ఒంటరి మహిళలైనా, ఎయిడ్స్ పేషెంట్లైనా, ఇలా వితంతువులైనా, వికలాంగులైనా, వృద్ధులైనా, ఇలా రెండు వేల పెన్షన్ అంటే రెండు వేలు ఇస్తామా లేదా? మీకు ఒక విషయం యాద్ చేస్తున్నా, మనం మొదటిసారి గెలిచినప్పుడు రెండు వందల పెన్షన్ను ఐదు అంతలు పెంచి వెయ్యి రూపాయలు ఇస్తామన్నా ఇచ్చినామా లేదా? రెండవసారి గెలిస్తే రెండు వేలు చేస్తామన్నాం. గెలిచిన తెల్లారే, గెలిచిన తర్వాత వచ్చిన నెలలో వెయ్యి పెన్షన్ రెండు వేలు పడదా లేదా? వీళ్ళు ఏమన్నారు? ఎలక్షన్లు జరిగేటప్పుడు అవార్డు పెన్షన్ ఎంత అన్నారు, రెండు వేలు అన్నారు. అనగానే ఏమన్నాడు ఈ రేవంత్ రెడ్డి గారు, ఇగో మేము వస్తున్నాం కాంగ్రెస్ పార్టీ రాగానే రెండు వేలు నాలుగు అవుతారు. అయిందా? నాలుగు అయిందా? మనం వెయ్యి రెండు అన్నాం, గెలిచిన తెల్లార రెండు వేలు చేసి ఇచ్చినాం రైతు ప్రజల కోసం. కానీ వీళ్ళు గెలిచిన తెల్లారు రెండు నాలుగు అన్నారు, ఇచ్చిందా? రెండు నాలుగు అంటే మాట తప్పింది. పదివేల రైతు బంధువులు పదిహేను వేలు అన్నారు, మాట తప్పిండ్రు. కరెంటు బిల్లులు కట్టద్దన్నారు, మాట తప్పిండ్రు. బోనస్ ఇస్తామన్నారు, మాట తప్పిండ్రు. ఇది మనం కొత్తగా అంటలేం. అవి మా అన్న యాడ్ చేస్తుండ్రు వైఎస్ఎంపీ సార్. రుణమాఫీ గెలవంగానే డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు రెండు లక్షలు ఒక్కటేసారి మాఫీ అన్నారు. అయినా అలాగన్నా అంటే అన్ని మాట తప్పుడు తప్పే ఉంటుందా? అడుగుతావో ఇప్పుడే అడుగుతా వాళ్ళకు, నీకు కొత్తగా ఏం అడుగుతలేము నాయన, నువ్వే డేట్ చెప్పినావు, గెలవంగానే మళ్ళీ నాలుగు వేలు ఇస్తాను, నువ్వు అన్నది యాడ్ చేస్తున్నావు. గెలవంగానే కొత్తగా లోన్లు తెచ్చుకొని బ్యాంకులో లైన్ కట్టి తొమ్మిది తారీఖు రెండు లక్షలు మా పంటిది, నువ్వు అన్నదే యాడ్ చేస్తున్నావు. గెలవంగానే పదిహేను వేలు రైతు బంధు ఇస్తాను, నువ్వు అన్నదే యాడ్ చేస్తున్నావు. గెలవంగానే ఐదు వందలు బోనస్ ఇస్తా వాటిని అమ్ముకోకు అంటే ఏమైనా నీ బోనస్ అని నువ్వు అన్నదే నేను యాడ్ చేస్తున్నా తప్ప కొత్తగా అడుగుతున్నానా? ఇది కొత్తగా అడుగుతా మీ డేట్లు నేను పెట్టినా? మీ హనుమంతరావు గారు అంటూ harish rao తొందరపడుతున్నాడు. నేను తొందరపడతలేదు, ప్రజలు అడుగుతున్నారు. నువ్వు పెట్టిన డేట్లే కదా ఇది, నేను ఇంకా డేట్లు పెట్టినా? నువ్వే డేట్ పెట్టినావు, నువ్వు పెట్టిన డేట్ నీకు యాడ్ చేస్తున్నా. నా సంగతి ఏందో ప్రజల పక్షాన ప్రజలు మమ్మల్ని అడుగుమని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిండ్రు. ఆ ప్రజల పక్షాన నీకు యాడ్ చేస్తున్నాం నాయన. నువ్వు మాట తప్పింది మేమా నువ్వా? ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాలి. అందువల్ల ముందు ముందు ఉన్నది ముసళ్ళ పండుగ వల్ల ఉన్నది ఉన్నది ఇంకా చాలా ఉన్నది. ఒక ఒక అబద్ధం కూడా చెప్తున్నారు, మీరు గమనించిందో లేదో. ఆరు గ్యారంటీలు రెండు అయిపోయింది, రెండు అయిపోయింది అంటే ఆరు పదమూడు ఉన్నాయి హామీలు. పేరుకు ఆరు, ఒక దాంట్లో మూడు ఉంది కదా. ఆరు అంటే పదమూడు, కానీ పదమూడు రెండు చేసి ఆరు రెండు చేసిమని అబద్ధం ఆడుతుంది. నిజంగా అలాగే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. తప్పకుండా మనం మంచి కొట్లాడదాం, ప్రజలతో కలిసిమెలిసి ఉందాం. తెలిసో తెలియకో ఏదైనా తప్పులు జరిగితే దాన్ని సవరించుకొని ముందుకు పోదాం. పార్టీని బలోపేతం చేసుకుందాం. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా బలోపేతం చేసుకుందాం. తప్పకుండా భవిష్యత్తు మనదే, ముమ్మాటికి మనదే అని చెప్పి మనం చేస్తాం. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. పడితే ఎన్నోసార్లు లేచిన మనం ఇవ్వలేదా? తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పోరాటాలు చేసినాం, కింద పడ్డాం, లేచినాం, లేచినాం, ఓసారి కింద పడ్డాం. బట్ ఏదైనా అంతిమ విజయం మనది, అదే తెలంగాణ రాష్ట్ర సాధన. మనం కూడా మంచి కలిసి పనిచేద్దాం. అన్ని విషయాల్లో కూడా ప్రభాకరణతో పాటు కార్యకర్తలకు, మా ప్రజాప్రతినిధులకు పూర్తి స్థాయిలో నేను అండదండలు అందిస్తానని కూడా మనం చేస్తాము. ఎందుకంటే ఎక్కడ కూడా కార్యకర్తలు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఒక ఆరు నెలల తర్వాత, ఏడాది తర్వాత ప్రజలు తప్పకుండా మన మంచితనాన్ని గుర్తిస్తారు. ఎందుకు ఈ మాట్లాడుతున్నా? ఎప్పుడైనా నాలుగు రోజులు చూస్తే అర్థమవుతుంది కదా. నాలుగు రోజుల తర్వాత మనమేంది, వాళ్ళేంది, పాలేంది, నీళ్ళేంది అర్థమైతేనే కాదా? ఇప్పటికే కొద్ది కొద్ది కొద్దిగా చాలా అయింది. ఒక్క ఏడాది ఆరు నెలలు అయితే అంతా బయటపడుతుంది. అప్పటిదాకా మనం కొద్ది ఓపిక పట్టాలి. నేనున్నా మీతో పాటు. ఇంకో ముఖ్యమైన విషయం కార్యకర్తలతో, పార్లమెంట్ ఎన్నికలు ముందర రాబోతా ఉన్నాయి. ఇవాళ తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష మన బీఆర్ఎస్ పార్టీ. ఈ రెండు పార్టీలు, ఈ రెండు జాతీయ పార్టీలకు కేంద్రంలో అధికారం రావాలి తప్ప తెలంగాణ ప్రజల యొక్క బాగోగులు వీళ్ళకి పట్టాయి. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. మన రాష్ట్రం వచ్చిన తొలినాళ్లలోనే ఏడు మండలాలను లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్టును ఆంధ్రాకు అప్పచెప్పింది రెండు పార్టీలు కాదా? బిల్లు పెట్టింది బీజేపీ వాడు, మద్దతు ఇచ్చింది కాంగ్రెస్ వాడు. ఇద్దరు కలిసి ఏడు మండలాలు ఆగం చేసింది. లోయర్ సీలేరు పవర్ ప్లాంట్ ఆగం చేసింది. ఒకవేళ కాంగ్రెస్ వాడు మద్దతు ఇవ్వకపోతే ఆ బిల్లు రాజ్యసభలో పాస్ అవుతుందా?
అంటే ఇద్దరు తోడు దొంగలు, ఇద్దరు కలిసి తెలంగాణకు అన్యాయం చేసింది. ఈ ఇద్దరికి ఓట్లు కావాలి, సీట్లు కావాలి తప్ప తెలంగాణ ప్రజల బాగోగులు పట్టాయి. ఏ రోజు ఆలోచించింది బీజేపీ, ఏ రోజు ఆలోచించింది కాంగ్రెస్? మనకు జాతీయ ప్రాజెక్టు కావాలని మనం పోరాటం చేస్తే ఈయనకి బీజేపీ మనతో పాటు మద్దతు పలికింది, అడగంది కాంగ్రెస్ పార్టీ. నేను అడిగిందా కాంగ్రెస్? అంటే రెండు పార్టీలు కూడా తమ రాజకీయ ప్రయోజనాలు, కేంద్రంలో అధికారం కోసం వాళ్ళు ఆలోచిస్తే తప్ప తెలంగాణ ప్రజల ప్రయోజనాలు పట్టాయి. అందువల్ల పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మనం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుపుంటేనే రేపు ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడబడతాయి. రేపు ఢిల్లీలో గొంతు విప్పాలన్నా, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలన్నా, రాష్ట్ర హక్కుల కోసం పోరాడాలన్నా అది బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే చేయగలుగుతారు. ఎందుకంటే మనం ఇలా మనం చూసినాం, బీజేపీ మనకు గిరిజన యూనివర్సిటీ అన్నారు, ఇప్పటికీ చేయలేదు. అదేవిధంగా మన వరంగల్ కోచ్ ఫ్యాక్టరీ అంటే ఇవ్వలేదు. ఈ రకంగా బీజేపీ మనకు అన్యాయం చేసింది. మరి కాంగ్రెస్ కూడా బీజేపీకి అడుగులకు మడుగులొత్తి తప్ప మన పోరాటంలో ఏ రోజు కూడా కలిసి రాలేదు. ఇవాళ రేపు భవిష్యత్తులో మనం ఎక్కువ ఎంపీ సీట్లు గెలవాల్సిన అవసరం ఉంది. బీజేపీని మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా గుణపాఠం చెప్పాలి. ఎందుకు నువ్వేమన్నా అన్నో ఒక్కటన్నా చేసినావా? తొమ్మిది తారీఖు రెండు లక్షల రుణమాఫీ అన్నావు, పార్లమెంట్ ఎన్నికల లోపు నువ్వు రెండు లక్షల రుణమాఫీ ఇచ్చిన మాట ప్రకారం చేస్తేనే నిన్ను ప్రజలు నమ్ముతారు, లేకపోతే నమ్మరు. నమ్ముతారా? నువ్వే చెప్పిన తొమ్మిది తారీఖు ఇస్తాను. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు ఓటు అడగాలంటే రెండు లక్షల రుణమాఫీ చేసినాకనే కాంగ్రెస్ ఓటు అడగాలి. నాలుగు వేలు ఆసరా పెన్షన్ ఇస్తేనే నువ్వు అడిగే హక్కు నీకు ఉంటుంది. బోనస్ ఇచ్చినాకనే నీకు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు ఉంటుంది. ఎందుకంటే నువ్వే చెప్పినావు, ఇస్తేనే చెప్పినావు, డేట్ నువ్వే చెప్పినావు, చెప్పి ఓట్లు వేయించుకున్నావు కనుక ఇచ్చినాకనే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. ఈ విషయాల ప్రజల్లో మనం కూడా చర్చ పెట్టాలి. ప్రజలు ఆలోచిస్తారు. ఎందుకంటే ఈ డేట్ నువ్వు పెడుతున్నావు, నేను పెడుతున్నాను. కాంగ్రెస్ పార్టీ డేట్ వాళ్ళు ఇచ్చిన డేట్, వాళ్ళు ఇచ్చిన డేట్లు వాళ్ళే తప్పిండ్రు, వాళ్ళు ఇచ్చిన మాట వాళ్ళే తప్పిండ్రు కనుక మరి మనం దాన్ని ప్రజల్లో చర్చ పెట్టాల్సిన బాధ్యత కార్యకర్తలుగా మన మీద ఉంది. సో ముఖ్యంగా మా బీఆర్ఎస్ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు మంచిగా ప్రజలు అందుబాటులో ఉండండి. బలమైన నాయకత్వం మనకే ఉంది. ఇంకో చిన్న సూచన కూడా ఇవ్వాలి మీకు. మీకు మాట ఇచ్చిన కార్యకర్తల మీటింగ్లో కూడా ఎప్పుడు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, కౌన్సిలర్ ఎన్నికలు వచ్చినా నేను మీకు వెన్నంటి ఉండి దగ్గరుండి మిమ్మల్ని గెలిపించుకుంటాను మాట ఇచ్చినా తప్పకుండా నేను నిలబడతాను నేను చేస్తాను.
అయితే ఒక చిన్న సూచన ఏంటంటే, ఇలా వాళ్ళతో చూస్తే ఇప్పటి ఎలక్షన్ పెట్టట్లేదు, మీరు ఇప్పటి నుంచే తొందరపడి ఖర్చు పెట్టకూడదు. మనిషిని కదా మరి ఆరు నెలలు పెడతారా, ఏడాది పెడతారా, ఏం సమస్య లేదు. మనమైతే గెలవలేని తెలంగాణ వాస్తవానికి ముప్పై ఒకటో తారీఖు సర్పంచ్ పదవి కాలం అయిపోతుంది. ఈ పాటికి ఎలక్షన్ జరగాలి, కానీ వాళ్ళు చూస్తుంటే ఏదో ఎంతమంది కనబడుతుంటారు. మరి మనం మీరు ఇప్పటి నుంచి అయితే రేపు మాపు వాడు పెట్టడానికి తిరుగు పెడితే మరి లేట్ పర్సన్ అవుతుంది. తొందర పడుతుంది, ఇప్పటి నుంచే ఖర్చు పెట్టకుంది. ఎప్పుడు వచ్చినా నేను ఉంటా. మా బీఆర్ఎస్ కార్యకర్తలు గెలిపించుకోవడానికి ప్రభాకర్ అన్న నేను ఇద్దరం కూడా మీకు అండగా ఉంటాం. మీరు ఇప్పటి నుంచి తొందరపడి జన్మలు పడకండి. కలువు కష్టంలో ఉంటుంది, సుఖంలో ఉంటుంది, పండుగ పోండి, సేవ చేయండి, అనేకానికి అందుబాటులో ఉండండి, ప్రజలతో మమేకం కాండి. కానీ ఖర్చులు గిర్చులు పెట్టుకుని ఇప్పటి నుంచి అంటే నరేంద్ర రెడ్డి పెడుతున్నావా? అట్లా తొందరపడి నుంచే ఖర్చు పెట్టుకోకూడదు. కొన్ని వాళ్ళు అంటారు సూపర్ సార్ ఊళ్ళో అంటారు, వాళ్ళు మనంతా నిజాయితీ ఉండాలి. మెల్లగా చూసుకుని ఆరు నెలకో ఏడాదికో ఎప్పుడు పెడతారో ఏం వాళ్ళు ఉన్నప్పుడు చూసుకుంటారు. సో అందువల్ల ఇప్పటి నుంచి మీరు మా కార్యకర్తలు ఇప్పటి నుంచే స్టార్ట్ చేయకుండా మెల్లగా నాలుగు రోజులు అయినాక దాని మీద స్పష్టత వచ్చినాక మేము కూడా మీతో పాటు ఉంటాం. దగ్గరుండి మిమ్మల్ని మంచిగా గెలిపించుకొని ప్రతి కష్టపడ్డ కార్యకర్తలు కూడా కడుపులో పెట్టుకుని కాపాడుకుంటాం. సో మిత్రులారా, ఈ కలయిక మంచిగా గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ కలిసిమెలిసి ఉండండి. గ్రూపులొద్దు, మన మధ్య విభేదాలొద్దు. అసలు మనం కలిసి ఉంటే మనను ముట్టుకునే శక్తి కూడా ఎవరికి ఉండదు. మన దగ్గరికి వచ్చే దమ్ము ధైర్యం కూడా ఎవరికి లేదు. అంత బలం ఉంది. ఆ కార్యకర్తలు ఏంటంటే గ్రామాల్లో మండలాల్లో నాయకత్వం దయచేసి కూర్చోండి, ఆత్మీయంగా మాట్లాడుకోండి, కలిసిమెలిసి ఉండండి. విడిపోతే వాళ్ళు బాగుపడతారు, విడిపోయి మనం కొట్లాడుకుంటే వాళ్ళు బాగుపడతారు, మనం నష్టపోతాం. కలిసి ఉంటే కలదు సుఖం. మంచిగా మన కార్యకర్తలు, ఉద్యమకారులు పాత కొత్త అనేటువంటి తేడా లేకుండా అందరం కూడా కలిసిమెలిసి పనిచేద్దాం. మనకు మంచి నాయకత్వం కూడా ఉంది, చాలా మంది కూడా మన పార్టీలోకి వచ్చారు. అందరం కలిసి పనిచేద్దాం. అందరం కలిసి భవిష్యత్తు కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ ప్రజల పక్షాన మనం గట్టిగా నిలబడి పనిచేద్దాం. ప్రజలే ముఖ్యం మనకు, ప్రజలే కేంద్రంగా పనిచేద్దాం, ప్రజలకు దగ్గరగా పనిచేద్దాం. మీరు కూడా ప్రజల్లో చర్చ పెట్టండి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు అన్నీ ఉన్నాయి కదా, ఫలానా తారీఖు అంటే, ఫలానా ముచ్చటండి, ఫలానా మాట ఇచ్చింది, ఫలానా అంటే ఇది యాడ్ ఇప్పుడు మాట తప్పింది, వీళ్ళు మోసం చేసింది, వీళ్ళు దగా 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 అని ముచ్చట ప్రజలకు వాళ్ళే పోతారు.
చర్చ పెట్టాలి. మీరు ఎక్కడికంటే కూర్చున్న కాడనే, బావి కాడనో, బోరు కాడనో, నాటు వేసే కాడనో, పొలం పనుల కాడనో, కళ్ళం కాడనో, దావత్ కాడనో, పెళ్లి కాడనో, ఎక్కడైనా కూడా నాలుగు దాకా చర్చ పెడతా ఉంటే ప్రజల్లో పోతా ఉంటారు. ఆ సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటారు, దాన్ని కూడా తిప్పికొట్టాలి. అబద్ధాలను గోబెల్స్ ప్రచారానికి పాల్పడతా ఉంటారు, ఆ గోబెల్స్ కూడా ఎక్కడికక్కడ తిప్పికొట్టాలి. నిజాలను ప్రజలకు వివరించాలి, వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలి, ప్రజల పక్షాన్ని నిలబడతాం. సో ఈ రకంగా అందరం ముందుకు పోదాం. ఇంత మంచిగా మరి ఈ కార్యక్రమాన్ని చేసినారు. అక్కడ ఇంత బాగా భూపేశన్న టౌన్లో మా గురు భూపేశన్న కూడా బాగా కష్టపడ్డాడు. వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మా dubbaka కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు అందరూ కూడా బాగా కష్టపడ్డారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. కష్టపడ్డ dubbaka నియోజకవర్గ ప్రతి కార్యకర్తకు శిరస్సు వంచి నమస్కారం పెడుతూ జై తెలంగాణ.